అక్టోబర్ పదిహేడవ తేదీన సూర్యుడు తులారాశిలోకి వెళ్ళటం వల్ల నీచభంగ రాజయోగం వస్తుంది. కానీ నీచభంగ రాజయోగం కారణంగా కొంతమందికి అదృష్టం వస్తుంది. దరిద్రంలో కూడా అదృష్టం పట్టబోతున్న రాశులు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. మొదటగా వృషభ రాశి. నీచభంగ రాజయోగం కారణంగా వీళ్ళకి సానుకూల ప్రయోజనాలున్నాయి. వృషభ రాశి వాళ్ళ జాతకం ఆకస్మిక ధన లాభాలను పొందుతారు. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఉద్యోగులు ఒక ముఖ్యమైన ప్రాజెక్టును పొందుతారు. వీరి పనితీరును మెరుగుపరచుకోవడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారవేత్తలు తెలివైన నిర్ణయాలతో ప్రయోజనాలను పొందుతారు. ఇది వృషభ రాశి వాళ్ళకి సానుకూల ఫలితాలను ఇస్తుంది, అద్భుతంగా ఉంటుంది. అలాగే కన్య రాశి వాళ్ళకు కూడా ఈ నీచభంగ రాజయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వ్యాపారాలు విజయాలను సాధిస్తారు. సమాజంలో ఉన్నత స్థానాన్ని సాధించడానికి బంగారు అవకాశాలు వీళ్ళకుంటాయి. వీళ్ళకి ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. వ్యాపారాలు విస్తరించడానికి కూడా ఇప్పుడు వీళ్ళకి సానుకూలమైన సమయం అనే చెప్పాలి. సో అక్టోబర్లో వీళ్ళకైతే అద్భుతంగా ఫలితాలు అయితే ఉంటున్నాయి. అక్టోబర్ పదిహేడు నుంచి అయితే వీళ్ళు అనుకున్న విధంగా దరిద్రంలో కూడా అదృష్టం కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. తులారాశి వాళ్ళకు కూడా నీచమైన రాజయోగం వల్ల సత్ఫలితాలే ఉంటాయి తప్ప ఎక్కడా వీళ్ళకి దరిద్రం అనేది రాదు. సో నెగిటివ్ అనేది ఉండదు. వివాహితుల వైవాహిక జీవితం బాగుంటుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. భాగస్వామ్య పనిలో ప్రయోజనాలు పొందుతారు. కెరియర్లో ప్రయోజనాలు కూడా అందుకుంటారు. మీరు అనుకున్న ప్రణాళికలు విజయవంతమవుతాయి. పెళ్ళైన వాళ్ళకి పెళ్లిలో మంచిగా ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళకు కూడా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో మీ రాసి ఉంటే మాత్రం నిజంగానే మీరు అదృష్టవంతులని చెప్పాలి.